హాయ్ హలో అండి, ఇది నిన్నటి మినీ వ్లాగ్ అండి. నిన్న పితృపక్షాలు లాస్ట్ కదా, అందుకోసమే నేను అత్తమామలకైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఎన్ని స్ట్రగల్స్ ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి అనేసి అయితే కంప్లీట్గా తెలుసండి నాకు. ఎందుకంటే వాళ్ళు లేని లోటు ఏంటి అనేసి అయితే నేను అర్థం చేసుకున్నాను కాబట్టి అందుకోసమే నేను చెప్తున్నాను. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మాత్రము వాళ్ళని చిన్నగా చూడకండి, వాళ్ళు ఎంతే ఇదున్ని వాళ్ళని బాగా చూసుకోండి అనేసి అయితే నేను చెప్తూ ఉంటాను. అక్కడ నుండి అయితే నాన్నకు పూజ చేసుకుందాం అనేసి అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చానండి. ఇంకా అక్కడికి వచ్చేసరికి ఆ అమ్మ వదిన అయితే అంతా రెడీ చేసి పెట్టారు. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. మా పెద్దనాన్నకి అలాగే మా డాడీకి ఇంకా మా తాత అవ్వకి వాళ్ళకైతే పూజ అయితే చేసాము. ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అందరికీ సాంబ్రాణి అయితే వేద్దామనేసి అయితే వేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీకి అయితే పూజ చేయాలి అనేసి అయితే అంది. అందుకోసమే గేట్కి అయితే వచ్చి ఇక్కడ బస్కి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా మా అమ్మమ్మకి అలాగే తాతయ్యకి పూజ చేద్దాం అనేసి అయితే వెళ్ళాము. మా అమ్మయ్య వాళ్ళు అయితే చాలాసేపు వెయిట్ చేశారండి మేము వస్తాము అనేసి. ప్రతి ఏడాది మేము వెళ్ళిన తర్వాతే పూజ అయితే చేస్తారనమాట మా మామయ్య వాళ్ళు. ఇంకా మా కోసం వెయిట్ చేస్తే మేమైతే చాలా లేట్ అయిపోయాము. అందుకోసమే వాళ్ళైతే పూజ అయితే చేసుకొచ్చేసారు. ఇక్కడ మా తాతయ్యకి పూజ చేసిన తర్వాత కాసేపు టైం స్పెండ్ చేసి అమ్మమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అమ్మమ్మ అనమాట. అమ్మమ్మ ఎక్స్పర్ట్ అయ్యి 2 years అవుతూ ఉంది. అమ్మమ్మ గుర్తొచ్చినప్పుడంతా మా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తూ ఉంటుందండి. ఎందుకంటే అమ్మమ్మ దగ్గరే ఎక్కువగా పెరిగామన్నమాట మేము. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత నేనైతే నమస్కారం వేసుకుంటూ ఉన్నాను. మాతో పాటే యశి కూడాను ఇక్కడ పూజ అయితే చేసుకుంటుంది. అక్కడ నుండి అయితే ఇంటికైతే వచ్చేసాము. తనేనండి మా అమ్మమ్మ, ఇక్కడ మా తాతయ్య అన్నమాట. మా అమ్మమ్మకు తాతయ్యకు బట్టలు పెట్టేసి పూజ అయితే చేశారు. మేము కూడా వచ్చి పూజ చేసామండి. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. బాయ్.